హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఏడ్చనకాయ గుళ్ళు చట్నీ చేయాలనుకు చేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత దాని మీద బాండీ పెట్టుకుని నూనె పోసుకోవాలి, టూ టూ స్పూన్స్. పచ్చిమిర్చి ఒక ఆరు తీసుకున్నాను. బాగా వేయించుకోవాలి. వాటిని వేయించుకుని పల్లీలు కూడా వేయించాలి ఫ్రెండ్స్. బాగా రెడ్ కలర్ వచ్చేదాకా వేయించాలి. బాగా వేయించేసి బాగా వేయించుకుని చూడండి ఎలా ఎర్రగా వేగినాయో, చాలా బాగా వేగినాయి. ఇప్పుడు నేను మిక్సీ జార్లోకి తీసుకున్నాను ఫ్రెండ్స్. దాంట్లో ఉప్పు వేసాను, అలాగే ఐదారు ఎల్లుల్లిపాయ గబ్బాలు వేసాను. తర్వాత మిక్సీ పట్టేసాను ఫ్రెండ్స్. చూడండి ఎలా మెత్తగా చేశాను. తర్వాత తాలింపు పోపు దినుసులు వేసుకున్నాను, వేసేసాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా పల్లీల చట్నీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుండిద్ది. దాంట్లో పచ్చెనగపప్పు పచ్చెనగపప్పు అవన్నీ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు అవన్నీ వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఈ దోశల్లోకి కానీ ఇడ్లీల్లోకి కానీ చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. నేను ఇది దోశల్లోకి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ దోశ మినప దోశ ఫ్రెండ్స్. ఇది చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో షార్ట్ వీడియోస్ వస్తాయి friends, funny videos. Please subscribe subscribe చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇది దోశల్లోకి చాలా బాగుండిద్ది. Please like, share and subscribe friends. Thank you so much.